అంతర్జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా కేంద్ర అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ గారు ఓ స్పెషల్ వీడియోని షేర్ చేశారు. పులుల సంరక్షణ అంటే కేవలం జాతులను రక్షించడమే కాదు, లక్షలాది మందికి నీరు, జీవనోపాధిని ఇస్తున్న అడవులను కాపాడటమే. మన పులులను కాపాడుకుందాం అని ప్రతిజ్ఞ చేద్దాం అని ట్వీట్ చేశారు. రెండు వేల ఆరులో పద్నాలుగు వందల పదకొండు పులులు ఉండగా రెండు వేల ఇరవై మూడులో వీటి సంఖ్య మూడు వేల ఆరు వందల ఎనభై రెండుకు పెరిగింది. రెండు వేల ఇరవై రెండు నాటికి తెలంగాణలో ఇరవై ఒకటి, ఏపీలో అరవై మూడు పులులు ఉన్నాయి.